జై శ్రీరామ్. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినం. స్వతంత్రం వచ్చిన తర్వాత పదమూడు నెలలకు తెలంగాణలో ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చి భారతదేశంలో విలీనం కాబడ్డది. అప్పటి నిజాం నిరంకుశ పాలన, రజాకర్ల అరాచకాలు, తెలంగాణ సాయుధ పోరాటం కోసమే అనేక మంది హిందువులు బలిదానం, ముఖ్యంగా షోయబుల్లా ఖాన్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య వంటి అనేక మంది తన ప్రాణత్యాగంతో సాధించుకున్న తెలంగాణ గత ప్రభుత్వాలు సెవెంటీన్త్ సెప్టెంబర్ని తెలంగాణ విమోచన దినంగా పాటించడం లేదు. ఎందుకంటే ఓట్ బ్యాంక్ కోసం ఒక వర్గానికి భయపడి. రేపటి సెప్టెంబర్ పదిహేడు తారీఖున తెలంగాణ విమోచన దినం గత రెండు సంవత్సరాల నుండి ఇది మూడవ సంవత్సరము కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో అధికారికంగా నిర్వహిస్తా ఉంది. రేపటి కార్యక్రమానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి పూజ్యులు పెద్దలు రాజ్నాథ్ సింగ్ గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. కార్యక్రమము ప్రొద్దున ఎనిమిది గంటలకు పరేడ్ గ్రౌండ్ లో కలదు కనుక ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి తెలంగాణ విమోచన దినాన్ని ఘనంగా విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.